ఎవరు ఎన్ని చెప్పినా 2024లో కుంభరాశి వారికి జరగబోయేది ఇదే. వారి యొక్క జాతకంలో ఈ మార్పులు తప్పక వస్తాయి. మరింతకు కుంభరాశి వారికి 2024లో ఏం జరగబోతోంది? వారి జీవితం ఎలా ఉండబోతోంది? కుంభరాశి వారికి 2024 అదృష్టాన్ని తీసుకొస్తుందా? వారి యొక్క జీవిత భాగస్వామి వారికి ఇష్టలైన వారు వారికి లభిస్తారా? ఉద్యోగం దొరుకుతుందా? కెరియర్ ఎలా ఉంటుంది? ఎప్పుడు మంచి రోజులు వస్తాయి? ఈ విషయాలు మనం ఈ వీడియోలో సవివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు విషయం అనేది అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కుంభరాశి వారికి ఈ యొక్క 2024వ సంవత్సరం అనేది అద్భుతంగా ఉండబోతోందని చెప్పొచ్చు. వీరి కెరియర్లో ముందుకు సాగడానికి అనేక అవకాశాలు కూడా ఉన్నాయి. మరోవైపు ధనలాభం వల్ల ఆర్థిక స్థితి బలపడుతుంది. ఇది కాకుండా శారీరకంగా చాలా ఫిట్గా ఉంటారు ఈ కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఈ యొక్క కుంభరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి ఎలా ఉంటుంది అనే విషయానికి వచ్చినట్లయితే ఈ సంవత్సరం విద్యార్థులకి కొంత సవాలుగా మారుతుంది అని చెప్పి చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. అయితే విద్యార్థులు కష్టపడి చదివితే ఖచ్చితంగా మంచి ఫలితాలనేవి మాత్రం ఉంటాయి. టైం వేస్ట్ చేసుకోకుండా, ఇతర యావిగేషన్స్ మీదకి వెళ్లకుండా వీళ్ళు చదువు మీద శ్రద్ధ పెట్టాలి. అదృష్టమైతే అనుకూలంగా ఉండదు కాబట్టి పూర్తిగా మీ కృషి మీదే ఆధారపడి మీరు ఈ సంవత్సరం మీ చదువుని ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. కష్టపడి పని చేయకపోతే ఫలితాలు మీకు ప్రతికూలంగా ఉంటాయి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే అవకాశాలైతే ఉన్నాయి. ఈ సమయంలో విద్యార్థులు వారి చదువుల్లో గొప్ప అవకాశాలను కూడా పొందుతారు. చదువులో ఏకాగ్రత పాటించాలి అనే విషయాన్ని చాలా గట్టిగా చెప్తున్నారు. కొన్ని కారణాల వల్ల మీ మనసు ఇబ్బందిగా లేదా విచారంగా ఉంటే ఆ సమస్యకు ఖచ్చితంగా మీరు పరిష్కారాన్ని కనుగొని ముందుకు వెళ్ళండి. లేదంటే మీ చదువుల్లో మీరు నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పాఠశాలల్లో లేదా కళాశాలల్లో మంచి విద్యార్థులతో సహవాసం చేయటం చాలా అవసరమని చెప్పబడుతోంది. మీరు బోర్డు పరీక్షలకు సిద్ధమవుతున్నట్లయితే కనుక మీ చదువుపై మరింత శ్రద్ధ వహించాలి. గణిత విద్యార్థుల లాభాలను పొందే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు సైన్స్ విద్యార్థులైతే కనుక మీ ఆసక్తి మరింత ఆచరణాత్మకంగా ఉంటుంది. చదువుతో పాటు ప్రతిభ పెంచుకోవటం చాలా అవసరం. మీలో ఏదైనా ప్రతిభ దాగి ఉంటే మీరు దాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. వృత్తిపరమైన చదువులు చదివే వారికి ఈ సంవత్సరం పూర్తి అవకాశాలు ఉంటాయి. ఏ అవకాశాన్ని వదులుకోకుండా మీరు ప్రయత్నించడం వల్ల మంచి లాభాలనేవి మీకుంటాయి. ఇక వైవాహిక జీవితం విషయానికి వచ్చినట్లయితే 2024వ సంవత్సరం కుంభరాశి వారికి ఎలా ఉంది అంటే వైవాహిక జీవితం కొంచెం సవాళ్లతో కూడి ఉంటుంది. మీరు మీ వైవాహిక జీవితంలో కొన్ని సమస్యల్ని కూడా ఈ సమయంలో ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి.
అలాంటి పరిస్థితుల్లో భయపడకుండా ఆ సవాళ్లన్నీ దృఢంగా ఎదుర్కోండి. ఈ సమయంలో మీరు మీ వైవాహిక జీవితంలో అసంతృప్తిని కూడా అనుభవించే సూచనలున్నాయి. మీ జీవిత భాగస్వామి స్వభావంలో మార్పు కారణంగా మీరు కూడా కొద్దిగా నిరాశ చెందుతారు. ఈ సమయంలో మీ భావాలను విడిచిపెట్టి మీ జీవిత భాగస్వామి యొక్క భావాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వారితో సమయాన్ని ఎక్కువగా గడపండి. ప్రతి సందర్భంలో మీరు వారితో పాటు నిలబడి ఉన్నారని వారికి అనిపించేలా చేయండి. అంటే వారికి ప్రతి విషయంలోనూ మీరు తోడుగా ఉన్నారని వారికి అనిపించేలా చేయండి. అలాంటి పరిస్థితిలో జీవిత భాగస్వామి కూడా మీ భావాలను అర్థం చేసుకుంటారు. దీనివల్ల ఇద్దరి మధ్య సామరస్యం అనేది కనిపిస్తుంది. ఇక మే నుంచి మీ వైవాహిక జీవితానికి పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. మీ జీవిత భాగస్వామి మీకు పూర్తిగా అంకిత భావంతో కనిపిస్తారు. అయితే నవంబర్, డిసెంబర్లో మీ జీవిత భాగస్వామికి మీ అవసరం ఎక్కువగా ఉండొచ్చు. వివాదాలను మెరుగుపరచండి. అంతేకాకుండా మీ జీవిత భాగస్వామితో వాదించకండి. పిల్లలు మీకు ఉంటే వారికి అద్భుతంగా ఉంటుంది. వారి మానసిక వికాసం పెరుగుతుంది. అయితే మార్చి తర్వాత పిల్లలు మొండిగా మారే అవకాశాలున్నాయి. అలాంటి పరిస్థితుల్లో అతని స్నేహితుడిలా చూసుకోండి మరియు ప్రేమతో పరిస్థితుల గురించి వారికి తెలియచేయండి. ఇక ఆర్థికపరమైన విషయాలకు వచ్చినట్లయితే కనుక 2024లో కుంభరాశి వారికి ఆర్థిక జీవితం అద్భుతంగా ఉండబోతోంది. ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేసే డబ్బు మీకు రావడం జరుగుతుంది. డబ్బు ఆదా చేయటంలో కూడా ఈ యొక్క కుంభరాశి వారు 2024 సంవత్సరంలో విజయాన్ని సాధిస్తారు. మార్చి తర్వాత మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అనేక ఆదాయ వనరులు ఉంటాయి మరియు మీరు ఆర్థికంగా కూడా సంతోషంగా ఉంటారు. మీరు చాలా బాగా ఆర్థికంగా పుంజుకుంటారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ద్రవ్య ప్రయోజనాలను పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఆర్థిక ప్రయోజనాలకు సంబంధించి లేదా కొన్ని శుభవార్తల్ని కూడా వింటారు. మీరు వ్యాపారం చేసే ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది. ఉద్యోగం చేస్తే కనుక మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మరోవైపు వ్యవసాయ ప్రజలు ఎవరైతే వ్యవసాయం చేసేవారు ఉంటారో వారికి సాధారణంగా ఉంటుంది. కానీ కష్టపడి పనిచేస్తే అధిక దిగుబడితో పాటు ఆర్థిక లాభం కూడా పొందే సూచనలున్నాయి. తోబుట్టువులు ఆర్థిక ప్రగతిని పొందుతారు. అంతేకాకుండా పూర్వీకుల ఆస్తుల నుంచి కూడా లాభాలు పొందే అవకాశాలున్నాయి. కొత్త సంవత్సరంలో మీరు వాహనం లేదా ఇల్లు నిర్మించుకునే అవకాశాలున్నాయి. చివరి నెలల్లో పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. మీరు బ్యాంకుల్లో రుణం కోసం దరఖాస్తు చేసుకున్నట్లయితే మీరు కూడా విజయం సాధిస్తారు. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే డబ్బును చాలా తెలివిగా ఖర్చు చేయండి. మొత్తం మీద మీకు అనుకూలంగా ఉంటుంది ఆర్థిక పరంగా ఈ యొక్క 2024 సంవత్సరం కుంభరాశి వారికి. ఇక అదేవిధంగా వ్యాపారం పరంగా చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే కుంభరాశిలో వ్యాపారస్తులు ఉన్నారో వారికి మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క వ్యాపార విషయాల్లో అన్యాయానికి వెళ్ళకండి. చక్కగా న్యాయపరమైనటువంటి వ్యాపారాలు చేయండి. అలాగే ఇతరుల పనుల్లో మీరు జోక్యం చేసుకోవడం మీకే హాని కలిగించే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి జాగ్రత్త. ఏదైనా కొత్త వ్యాపారాన్ని కూడా మీరు ఈ సంవత్సరం ప్రారంభించే అవకాశాలున్నాయి. మీరు ఏది పొందాలనుకుంటున్నారో మీరు దాన్ని ఖచ్చితంగా పొందుతారు. మీ ప్రయత్నాలను నిరంతరం కొనసాగించడం చాలా మంచిది. వ్యాపారంలో మరింత జాగ్రత్త అనేది అవసరమని చెప్పబడుతోంది. మీ కుంభరాశి వ్యాపార జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి చాలా వరకు కూడా బాగుంటుందని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. ఈ యొక్క వ్యాపార విషయంగా చూసుకున్నట్లయితే కనుక మీ వ్యాపారానికి అన్నింటికంటే ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటుంది. అంతేకాకుండా రాబోయే సంవత్సరంలో అంటే ఈ యొక్క 2024 సంవత్సరంలో మీరు మీ వ్యాపారంలో మీ జీవితంలో అత్యంత అద్భుతమైన సమయాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ జీవితంలో సున్నా సమస్యలు అంటే ఎటువంటి సమస్యలు లేకుండా లేదా పెద్దగా సమస్యలు లేకుండా మీ వ్యాపారం ముందుకు వెళ్తుంది. ఇది మీకు వ్యాపారంలో కఠినమైన సమయాన్ని కూడా ఇచ్చే సూచనలు ఉన్నాయి. కానీ వాస్తవానికైతే వ్యాపార విస్తరణకు మీకు ఉత్తమ దిశలు, మార్గాలు, అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో భాగస్వామ్యాలు, ఫైనాన్స్ అవకాశం మరియు మరెన్నో అనేక రకాలైనటువంటి అదనపు ప్రయోజనాల్ని పొందేటటువంటి పరిస్థితులు ఈ యొక్క అద్భుతమైనటువంటి పరిస్థితులను 2024 సంవత్సరం మీకు ఇవ్వబోతోందని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా చిన్న వ్యాపారం ఏదైనా లేదా పెద్ద వ్యాపారం ఏదైనా తేడా అనేది లేకుండా మీకు వృద్ధి అనేది ఉంటుంది. మీ వ్యాపారంలో విషయాలను మరింత అర్థవంతంగా చేయటానికి కొత్త దిశలు మీ మార్గంలో ఉంటాయి. మీ వ్యాపారాన్ని పెంపొందించే అదనపు అంశాలు మీ జీవితంలో మీకు గొప్ప సమయాన్ని మరియు పనిని అందిస్తాయి. మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మీరు దాన్ని పట్టుకుని దాని నుంచి ఎక్కువగా ప్రయోజనం పొందుతారు. అంటే ఆ సమయాన్ని మీరు ఒడిసి పట్టుకుంటారు. అంతేకాకుండా కొన్ని విషయాల్లో మాత్రం మీరు ప్రత్యేక శ్రద్ధ చూపించాల్సిన అవసరం కనిపిస్తోంది. మీ వ్యాపారాన్ని విస్తరించడం వంటి సమస్యలు లేకుండా పనిచేయడానికి అనేక ప్రధాన అవకాశాలను కలిగి ఉంటారు ఈ 2024 సంవత్సరంలో. ఇందులో పెట్టుబడి పెట్టండి మరియు మరిన్ని చేయడం ద్వారా కొత్త కొత్త విషయాలను తెలుసుకుని కొత్త కొత్త వ్యాపారాల వైపు మీరు అడుగులు వేయడం ద్వారా మీరు ఉన్నతిని సాధిస్తారు. ఇక ఒక విషయం గుర్తుంచుకోవాలి ఏంటంటే జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. ఇక అదే విధంగా చాలా గొప్ప ఆఫర్లను కూడా మీరు పొందుతారు. ప్రతి ఎంపిక మీ వ్యాపారానికి ప్రయోజనకరంగా ఉంటుంది. అయినా కూడా మీరు తెలివిగా విషయాలను ఎంచుకుని వాటితో కట్టుబడి ఉండేలా చూసుకోవాలి. ఏమైనప్పటికీ కూడా మీకు ప్రయోజనం చేకూరేలా వాటిని తర్వాత ప్రశ్నించకూడదు. అంతేకాకుండా మీ వ్యాపారం బాగా జరుగుతున్నప్పుడు మీరు దాని మీద పనిచేయటానికి సోమరితనంగా ఉండకండి. సాధ్యమయ్యే ప్రతి అవకాశాన్ని పొందేందుకు ప్రయత్నించండి. అంతేకాకుండా మధ్యలో సోమరితనం అనేది మీరు పెంచుకోకండి. అలా ఉన్నారంటే మీరు ఇబ్బందులు పడతారు. ముఖ్యంగా రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. తెలివిగా పనిని ఎంచుకోవటం లేదా వ్యాపారాన్ని ఎంచుకోవటం, జాగ్రత్తగా ఉండడం. మధ్యలో సోమరితనం చేసి అనవసరంగా వ్యాపారాన్ని దెబ్బ తీసుకునే పరిస్థితులు తెచ్చుకోకండి. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.